ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈరోజు PRGTA తరపున కొన్ని సమస్యల గురించి మన గౌరవ TMREIS secretary గారిని కలవడం జరిగింది. చాలా విషయాల గురించి చాలాసేపు వారు చర్చించడం జరిగింది. వారు అడ్మిన్ మరియు అకాడమిక్ స్టాఫ్ని పిలిచి వారితో ప్రతి ఒక్క విషయం కూలంకుషంగా చర్చించడం జరిగింది. మొదటగా అందులో అరైజింగ్ వేకెన్సీస్ గురించి సార్కి క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు సంక్రాంతి వెకేషన్లో కంప్లీట్ చేస్తామని అన్నారని సార్ దాన్ని గుర్తు చేసుకొని కంపల్సరీగా మేలో అరైజింగ్ వేకెన్సీస్ చేపడతామని, స్కూల్ స్టార్ట్ అయ్యే లోపు అరైజింగ్ ప్రమోషన్స్ అన్నీ అయిపోతే క్లియర్ అవుతాయని తెలపడం జరిగింది. రెండవది, పే ఫిక్సేషన్ ఎంప్లాయీస్కి ఆల్రెడీ నోట్ ఫైల్ మొత్తం తయారైపోయింది. ఒక వారంలో మీ ఇన్స్టిట్యూషన్ మెయిల్స్కి మీ పే ఫిక్సేషన్ ప్రొసీడింగ్స్ వస్తాయి. ట్రాన్స్ఫర్ ఆర్డర్స్, గత సంవత్సరంలో ట్రాన్స్ఫర్స్ అయిన ఎంప్లాయీస్ అందరిది కూడా ఆర్డర్స్ ఇక్కడ సెక్రటరీ గారి నుండి ఏమీ రావు. దానికి ఒకటే చెప్పారు వాళ్ళు, principal relieving and principal joining లెటర్స్తో మీరు మీ మీ సర్వీస్ రిజిస్టర్లో అప్డేట్ చేసుకోవాలని. ఇంకెవరైనా ప్రిన్సిపల్స్ కానీ ఆర్ఎల్సీస్ కానీ డౌట్లు ఉన్నట్లయితే వారు హెడ్ ఆఫీస్ని, డిప్యూటీ సెక్రటరీ గారిని కన్సల్ట్ అవుతే క్లియర్ అవుతాయి. మీ principal relieving order and principal joining ఆర్డర్స్తో మీరు మీ మీ సర్వీస్ రిజిస్టర్లో అప్డేట్ చేసుకోగలరు. ఇంకా పెండింగ్ ఏఎస్, కొంతమంది జూన్లో జాయిన్ అయిన వాళ్ళ ఏఎస్ పెండింగ్ లిస్ట్ ఉంది. అది మేము మన విజయ్ కుమార్ గారు దాన్ని ఇస్తారు, అది కూడా అయిపోతుంది. పెండింగ్ డిసిప్లినరీ కేసెస్ ఫైల్స్ మొత్తం కూడా సార్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. మండే రోజు అన్ని ఫైల్స్ కూడా నేను క్లియర్ చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు చింతించకండి డిసిప్లినరీ ఫైల్స్ వాళ్ళు. బీఓజీ మీటింగ్ కూడా సార్ త్వరలోనే కండక్ట్ చేసి గ్రేడ్ 1 ప్రిన్సిపల్ కానీ, PG to grade 2 principal కానీ, JL to grade 1 principal కానీ, పీజీ మ్యాథమెటిక్స్ జేఎల్ 2 పోస్టులు, హిందీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అప్గ్రేడేషన్ గురించి కూడా చర్చ జరుపుతామని తెలపడం జరిగింది. డెప్యుటేషన్స్ గురించి క్లియర్గా మేము సార్కి సూచించడం జరిగింది. డెప్యుటేషన్స్ కూడా ఈ సమ్మర్లోనే జరగాలి ఏమని ఉంటే దాంట్లో కూడా క్లియర్గా 317 డిస్టర్బ్ అయిన వాళ్లకు ప్రియారిటీ ఇస్తూ spouse, widow, single women, medical cases కూడా పరిగణలోకి తీసుకోవాలని క్లియర్గా చెప్పడం జరిగింది. మిగతాది ఇప్పుడు ఎవరైతే నిన్న మొన్న వచ్చిన వెకేషన్ సర్క్యులర్ గురించి చాలాసేపు సార్తో మాట్లాడాము. ఈ తీవ్రత, ఎండ తీవ్రత దృష్ట్యా టీచర్లను క్యాన్వసింగ్ పంపడం సరికాదని చెప్పడం జరిగింది. ఎక్కడైతే టీచర్ల అవసరం ఉందో, అడ్మిషన్ ప్రాసెస్ చేయాలనుకుంటారో అక్కడ ప్రిన్సిపల్స్ మరియు ఆర్ఎల్సీలు మాత్రమే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి తీసుకోవాలి తప్ప కంపల్సరీగా ఒక పీజీటీని, టీజీటీని కంపల్సరీ స్కూల్కి రావాలని కండిషన్ ఇవ్వకండి అని చెప్పాము. సార్ దానికి ఒప్పుకున్నారు. ఇమీడియట్లీ అకాడమిక్ ఆఫీసర్స్ పిలిచి వాళ్ళకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కనుక ఏ టీచర్ కూడా ఆందోళన చెందకండి. ఎండల తీవ్రత దృష్ట్యా మీరు మీ మీ ఆరోగ్యాలు సరిగ్గా చూసుకోవాలి. మేము ప్రిన్సిపల్స్ అండ్ ఆర్ఎల్సీస్ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు మీకు ఎక్కడైతే అవసరం ఉందో అక్కడే అడ్మిషన్ వర్క్ చేసుకోండి. అంతేగాని ఈ ఎండలలో క్యాన్వసింగ్ చేయించకండి ప్లీజ్.
ఇంకా మిగతా డిపార్ట్మెంటల్ టెస్ట్ కానీ మనకు నెక్స్ట్ ప్రమోషన్స్కి ఏమేమి అవసరమో అది కూడా ఇక్కడ నుంచి సర్కులర్ ఇస్తారని తెలిపారు. లైబ్రేరియన్స్ గురించి మన దగ్గర కొత్తగా లైబ్రేరియన్స్ వచ్చారు, వాళ్ళకి జాబ్ చార్ట్ కూడా ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ లోపు, నెక్స్ట్ అకాడమిక్ స్టార్టింగ్ లోపు ప్రిపేర్ చేసి పంపిస్తామని చెప్పారు. 317 స్పౌస్ విడో ఆ ఫైల్స్ అన్ని కూడా మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కొంచెం ప్రాబ్లం వచ్చి వాపస్ టెమ్రీస్కి వచ్చి మళ్ళీ వెళ్ళాలి. ఎవరైనా ఉంటే నాకు పర్సనల్గా కాంటాక్ట్ కండి, నేను చెప్తాను వాళ్ళకు ఎలా ఉంది, అది అయిపోతుంది అది కూడా 1 వీక్లో. Thank you అండి. ఈ విషయాల గురించి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ముఖ్యంగా అరైజింగ్ వేకెన్సీస్ మాత్రం కంపల్సరీగా జరుగుతాయి. దాని గురించి మన టెమ్రీస్ ప్రెసిడెంట్ సుభాన్ గారు మాట్లాడాల్సి కోరుతున్నాను.
శుభ సాయంత్రం అందరికీ. ఆల్రెడీ ఈరోజు PRGTA team మొత్తం కూడా గౌరవ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. సార్ తోటి చెప్పడం జరిగింది. ఒకసారి సంక్రాంతి ఇస్తారని కూడా గుర్తు చేయడం జరిగింది. సారు క్లియర్గా చెప్పారు, జూన్ 12 లోపలనే అందరికి కూడా మేలో స్టార్ట్ చేసి 100% ఇస్తామని చెప్పడం జరిగింది. అందరూ ఫోన్ చేస్తున్నారు, జూన్ తర్వాత వస్తే పిల్లల్ని జాయిన్ చేయడం ఇవన్నీ డిస్టర్బ్ అన్నారు. అవన్నీ సారు పరిగణించి జూన్ 12 ముందే మనందరికీ ప్రమోషన్ వస్తే చెప్పిండు. కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, తప్పకుండా మనం అందరం సాధిస్తామని. జై PRGTA.
జై PRGTA.